Om Sai master, Om Sai master, Om Sai master. ఇరవై ఇరవై నాలుగు సంవత్సరం సెప్టెంబర్ నెల ఇరవై ఐదవ తేదీ సద్గురుమూర్తుల పాదపద్మములకు mannava satyam పుష్పాంజలి సమర్పిస్తూ ఉన్నాడు మిత్రులారా. ఇప్పుడు నేను శిరిడీ నుంచి ప్రసారమవుతున్న బాబా సమాధి మందిరం ప్రత్యక్ష ప్రసార దర్శనం చేసుకుంటూ కాసేపు నిశ్శబ్ద ధ్యానం చేసుకున్నాను మిత్రులారా. కొద్దిసేపట్లోనే బాబాకు ఉదయహారతికి ముందు వినిపించేటటువంటి సంగీతం వినిపిస్తారు. వీనుల విందైన సంగీతం వింటుంటే మనకి మనసు పరివసించిపోతుంది, ప్రశాంతమవుతుంది, గొప్ప అనుభూతి ఆనందం కలుగుతాయి. ఈరోజు ఒక్క పాట అయినా విందాం. మూడు పాటలు వినిపిస్తారు. శ్రీ గురు చరణం శరణం శరణం శరణం. సాయి మందిరం షిరిడి సాయి మందిరం, శరణన్నచో భయమిచ్చు చరణ మందిరం. సాయి మందిరం షిరిడి సాయి మందిరం, శరణన్నచో భయమిచ్చు చరణ మందిరం. జగమును మైమరపించే చిద్విలాసము, తనువంతా పులకరించు పారవస్యము. జగమును మైమరపించే చిద్విలాసము, తనువంతా పులకరించు పారవస్యము. నీవు నేను ఒకటగు బ్రహ్మభావము, నిత్యమై నిలచునట్టి దివ్య జ్ఞానము, నిత్యమై నిలచునట్టి దివ్య జ్ఞానము. సాయి మందిరం షిరిడి సాయి మందిరం, శరణన్నచో భయమిచ్చు చరణ మందిరం. మిత్రులారా, నేను రాసిన ఈ సాయి మందిరం అనే పాట చాలామంది ప్రతిరోజు పాడుకుంటూ ఉంటారు సత్సంగాలు, భజనలను. ఈ పుస్తకంలో ప్రచురించాను. సాయి మందిరం.
उठा उठा सकळ जन, वाचे स्मरा गजानन. गौरी हराचा नंदन, गजवदन गणपती. उठा उठा सकळ जन. ध्यानी आणुनी सुखमूर्ती, स्तवन करा एकी चित्ती, तो देईल ज्ञानमूर्ती, मोक्ष सुख सोजवळ.
ఉఠా ఉఠా సకల జన.
उठा उठा सकळ जन. जो निज भक्तांचा दाता, वंद्य सुरवरा समस्ता, त्यासी ध्याता भव भय चिंता, विघ्नवार्ता निवारी. उठा उठा सकळ जन. तो हा सुखाचा सागर, श्री गणराज मोरेश्वर, भावे विनवितो गिरिधर, भक्त त्याचा होई. उठा उठा सकळ जन, वाचे स्मरा गजानन. गौरी हराचा नंदन, गजवदन गणपती. उठा उठा सकळ जन.
మిత్రులారా, మరొకసారి బాబా చరణాలకు శిరసు వంచి నమస్కరిస్తూ మనల్ని అందరినీ అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఉన్నాను. వారు మన ప్రార్థన ఆలకిస్తారు, మనల్ని అనుగ్రహిస్తారు. శ్రీ గురు చరణం శరణం శరణం శరణం.